Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి 3వ తేదీ 5వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో పళ్ళు వరుసలు వారి దేశం సీమ ఎద్దుల రేట్ అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలో నాయన?
కడలు మలపాప.
రెండు కూడా మలుపులా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45.
1.45, 1,45,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా గిల్లలకి?
కట్టుకుని డబ్బులు ఏమో.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం కట్ట నాగలాపురం.
నాకు రైట్. మీ పేరు?
శ్రీరామ్.
ఇది ఒక్క జతనే ఇంకా వచ్చినాయి?
రెండు చేతులు ఇవి.
ఏం చెప్పారు?
1.45.
ఈ జత ఉన్నాయట. ఇవేం చెప్పినారన్నా?
1.15 చెప్పమ్మా.
1.15, 1,15,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు? రైట్. ఈ రెండు జతలపై ఏ జత నచ్చినాయో నేరుగా. 96 52 83 25.
85.
సారీ ఫ్రెండ్స్, మరి 85 లాస్ట్ 17.
17.
ఒక జతనా?
ఇదొక్కడే ఏమంటారు తగ్గించినారు?
లేదు, దొరకలేదు.
అట్లాంటివే ప్రస్తుతానికైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.25.
1.25, 1,25,000. మన సంస్కృతి బజాజ్లో అనగారు. మరి నెంబర్ చెప్పండి మీరు.
93 46 76 74 36.
93 46 76 74 లాస్ట్ 30. గిరాలు అయితే బాగుపోతున్నాయి కదా?
బాగుంది.
ఏనా పళ్ళలో పెద్దనా?
ఆరు ఆరు ఉన్నాయి.
రెండు 6 6 ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
45 చెప్పాము.
1,45,000. ఉత్త 45 1,45,000? మరి అది చెప్పాలా అబ్బా నువ్వు?
1.45. అట్లా.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
కడివెల.
కడివిల్ల వ్యాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి పెద్ద వెంకటరామ్ గారు వారికి సంబంధించి మొత్తానికి 4 జతలేమో వచ్చాయి. కడవిల్ల వ్యాసెస్లు వెనుక భాగం చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి?
ఆర్ఆర్ బొల్లవనా?
రెండు కూడా. ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి?
1.60.
1.60, 1,60,000 చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి వారం?
నాలుగు జతలు వచ్చినావు.
4 జతలు వచ్చినాయి. ఈ జత, ఈ జత, ఈ కాడి.
1.35.
1.35, 1,35,000 చెప్తున్నారు.
పళ్ళు కట్టినామన్నా.
మరి ఈ జతలపై ఏ జత నచ్చినా నేరుగా మన ఛానల్ కింద లింక్లో నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవేం చెప్తున్నారు కాడి?
1.60 చెప్పాము.
1.65, 1,55,000.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి బేరాలు జరుగుతున్నాయి ఊరవరిగా.
ఒకటన్నా 5,000 అడగాల మీరు. నువ్వు చెప్తే అట్లా కానీ 100 రూపాయలు, 10 రూపాయలు కాస్త కట్ట కట్టేసి కట్ట తప్పులుంటే వాళ్ళ కొద్ది ఒక ఎద్దులు నీకు.
ఒకటి ఆట అని చెప్తే.
చెప్పు, చెప్పు.
ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.45, 1,45,000గా చెప్తున్నారు. మరి ఏనా రెండు కూడా ఆరే ఉన్నాయా? భరోసా ఉన్నాయా సేద్యానికి? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి? నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క జతనే వచ్చినాయి? నెంబర్ చెప్పండి. 98 66 53 82 లాస్ట్ 40.
కోసిగి మనమేనా?
ఏనా పళ్ళు ఉన్నాయా?
రెండు పళ్ళుతో ఉండా.
రెండు రెండేనా?
ఇది నాలుగు ఉంది, నా రెండు ఉంది.
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10 అన్న.
1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి నుండి.
కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి మనకు. చెప్పబ్బా.
89.
89.
19.
19.
78.
78.
44.
44.
33.
33. ఇది ఒకటి మీదేనా?
ఇది కూడా మాదే.
అదేం చెప్పినారు?
ఇది 64.
64,000, 64,000 చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల సార్.
రెండు పక్కల వస్తుంది. ఏం చెప్పినారు రేట్ అయితే ఇవి? 1.15, 1,15,000 గాను. పళ్ళు?
పళ్ళు ఆరారు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. రైట్. గెలలైతే బాగుతున్నాయి కదా? ఇంతకుముందు పుల్ల కాంటాక్ట్ చేసాం కదా, ఆ జతతో పాటు ఈ జత నచ్చిన దానికి అయ్యాను. మరి ఏం చెప్పినారు ఇవి?
1.20 అన్న, నాలుగు 1.20.
1 20, 1,20,000. పళ్ళు?
నాలుగు పళ్ళు అన్న.
రెండు నాలుగే ఉన్నాయా?
అవును, రెండు నాలుగు.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాతనన్న.
రాతన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ అయితే నోటి లేదు వ్యాపారస్తులు, తెలిసిన విషయం మనకు. ఫ్రెండ్స్, మరి ఈ వారం మనకు పళ్ళ వరుసలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఫుల్ వీడియో అయితే కలుసుకుందాం. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.